పద్దెనిమిదో అధ్యాయంలో కానీ మనం చూసినట్లయితే తొమ్మిదో వచనం చదవండి.
కాబట్టి నాట నుండి
కాబట్టి నాట నుండి
సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను.
ఆ ఎక్కడికి చదవండి.
మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి
ఉమ్ ఉమ్ చూసారా? మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా దిగి వచ్చినట్టు.
దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చెను.
అంతకుముందు ఏ ఆత్మ వచ్చింది?
దేవుని దేవుని
గట్టిగా చెప్పండి. ఆ పదకొండో అధ్యాయం ఐదో వచనంలోనేమో సౌలు మీదకి దేవుని ఆత్మ బలముగా దిగి వచ్చినప్పుడు, ఈ యొక్క పద్దెనిమిది అధ్యాయము పదవ వచనంలో వచ్చేసరికి ఏ ఆత్మ వస్తుంది ఇప్పుడు? దురాత్మ వస్తుందంట. మరి దేవుని ఆత్మ ఏమైందండి? దేవుని ఆత్మ నిలవడానికి అతని మనసులో చోటు లేదు. అతని హృదయము చీకటితో నింపబడింది, అతని హృదయము దుష్టత్వముతో నింపబడింది, అతని హృదయము పాపముతో నింపబడింది, అతని హృదయము తన ఆలోచన చేత తన ఉద్దేశాల చేత నింపబడింది గనక ఇంకా అక్కడ దేవుని ఆత్మ నిలబడ్డానికి స్థలము లేదు గనక ఏ ఆత్మ వస్తుంది ఇప్పుడంట?
దురాత్మ.
దురాత్మ చేత నింపబడిపోయాడు సౌలు. చూసారండి, ఎక్కడి నుంచి పడిపోయాడంట? దేవుని ఆత్మ చేత నింపబడే స్థానములో ఉన్న సౌలు, దేవునితో మాట్లాడే సౌలు, పరిశుద్ధుడిగా ఉన్న సౌలు, నీతిమంతుడిగా ఉన్న సౌలు, దేవునితో ఎంతో ముచ్చటించే సౌలు, దేవుని కొరకు రోషముగా పనిచేసిన సౌలు ఇప్పుడు ఎలా మారిపోయాడు? దురాత్మ చేత నింపబడిన వాడిగా సౌలు మారిపోయి. చూసారండి ఏ స్థితిలోకి వెళ్ళిపోయాడో. మరలా మారాడా? దేవుడు హెచ్చరించిన, దేవుడు గద్దించిన అనేక మార్లు సౌలుతో సూటుగా సమూయేలు ద్వారా మాట్లాడినప్పటికీ కూడా ఎంత మాత్రము కూడా సౌలు మరలా మొదటి స్థితిలోకి రాలేకపోయాడు. చెప్పాలి మాట మీరు, మొదటి స్థితిలోకి రాలేదండి.
మొదటి స్థితిలోకి రాలేకపోయాడు.
అదే మొదటి సమూయేలు గ్రంథము చివరి అధ్యాయంలో కానీ మనం చూసినట్లయితే ఆ గిల్బోవా అనేటువంటి పర్వతం మీద ఒకే యుద్ధములో ఈ యొక్క సౌలును తన కుమారుడైన యోనాతాను ఒకే రోజున ఒకే గడియలో మరణించినట్లుగా అక్కడ వ్రాయబడుతూ ఉంది చివరి అధ్యాయంలో. మొదటి సమూయేలు గ్రంథము ఆ చివరి అధ్యాయం కానీ మీరు చదివినట్లయితే కనుక ఆ స్టోరీ అంత అక్కడ కనబడుతుంది. అంటే చూడండి ఏ స్థితిలోకి వెళ్ళిపోయాడు. చనిపోవడానికైనా సిద్ధపడ్డాడు కానీ మొదటి స్థితిలోకి మాత్రము సౌలు రాలేకపోయాడు.
మళ్ళీ రాలేదు.
చూసారా? అంటే ఏం కోల్పోయాడు? దేవుని ఆత్మతో నింపబడే ఆ యొక్క గొప్ప ఆధిక్యతను కోల్పోయాడు, అధికారాన్ని కోల్పోయాడు, రాజ్యాధికారాన్ని కోల్పోయాడు. ఇదిగో మరి తన తర్వాత తన తర్వాత ఒక మంచి అధికారాన్ని దేవుడు ఇవ్వాలని ఆశించాడు కానీ తనతోనే ఏమైపోయిందంటే రాజ్యాధికారము ముగిసిపోయే స్థితిలోకి సౌలు ప్రవర్తన ద్వారా, దుష్ట ప్రవర్తన తన మొదటి స్థితిలోకి రాకుండా అదే స్థితిలో నిలబడి ఉన్నాడు కనుక, తన మనస్సు మార్చుకోలేకపోయాడు కనుక, తన బుద్ధి మార్చుకోలేకపోయాడు కనుక, తన హృదయాన్ని మార్చుకోలేకపోయాడు కనుక ఏమైపోయాడంట? పతనమైపోయినట్లుగా సౌలు జీవితాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఒక హెచ్చరికతో కూడినటువంటి మాట ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు కనుక మన స్థితి ఎలా ఉండాలి?
మొదటి స్థితిలాగా ఉండాలి. దేవునికి నచ్చే స్థితి మనకు ఉండాలి. దేవుడు మెచ్చే స్థితి మనకు ఉండాలి. దేవునితో గడిపే స్థితి మనకు ఉండాలి. దేవునితో పెనుగలాడే స్థితి మనకి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చీకటితో గాని పాపముతో గాని మనం ఎన్నటికీ కూడా పొంతు అనేది, సంబంధం అనేది ఉండకూడదు. ఒక ప్రత్యేకమైన జీవితము, ఒక మాదిరికరమైన జీవితము మనము కలిగి ఉండాలని దేవుడు ఈ వర్తమానము ద్వారా దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇగో మరి దావీదు జీవితాన్ని కానీ మనం చూసినట్లయితే కనుక మొదటి స్థితిలో పడిపోయినప్పటికీ కూడా తరల మరలా ఏం చేశాడంట? యాభై ఒకటో అధ్యాయం కీర్తన గ్రంథములో తన స్థితిని మార్చుకున్నాడు, ప్రవర్తన మార్చుకున్నాడు, బుద్ధిని మార్చుకున్నాడు, దేవునితో ఒక ఒడంబడిక చేస్తూ ఉన్నాడు. అయ్యా, నేను ఎంత మాత్రము ఈ పాపాన్ని నేను చేయనయ్యా. ఇదిగో ఆరంభంలో ఎలాగైతే నేను స్తుతించానో, ఆరంభంలో ఎలాగైతే నేను ఘనపరిచానో, నీతో పెనుగులాడానో, నీ కొరకు కొత్త కొత్త పాటలు వ్రాసి ఎలాగైతే నేను స్తుతించానో ఆ రీతిగా నేను స్తుతిస్తానయ్యా. ఈ ఒక్కసారి నన్ను మీరు క్షమించండి, నా యొద్ద నుండి నీ ఆత్మను ఎంత మాత్రము కూడా తీసివేయద్దు అని యాభై ఒకటో కీర్తనలో ఏం చేస్తున్నాడు?
పశ్చాత్తాపడు
పశ్చాత్తాపడుతూ ఉన్నాడండి. ఇదిగో నా పాపము నా కళ్ళ ఎదుటే కనబడుతూ ఉంది. ఎందు నిమిత్తము ఎందు నిమిత్తం పాపం చేశాడో, ఎందు నిమిత్తం పశ్చాత్తాపడుతున్నాడో ఆ కీర్తన పై భాగంలో కూడా వ్రాస్తూ ఉన్నాడు చిన్న అక్షరాలతో. అర్థమవుతుందండి? ఎందుకని ఆ కీర్తన రాస్తూ ఉన్నాడో, ఎందుకొరకు రాయవలసి వచ్చిందో, ఎందుకొరకు పశ్చాత్తాపడుతూ ఉన్నాడో ఈ మాటలన్నీ కూడా వ్రాస్తూ ఉన్నాడు దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పడిపోయి మరలా ఏం చేశాడు దావీదు?
తిరిగి తిరిగి లేచి.
కానీ సౌలు మాత్రము పడిపోయిన వాడు పడిపోయిన వాడు దిగజారిపోయిన వాడు అదే స్థితిలో ఉన్నాడు గనక సమస్తాన్ని కూడా సౌలు కోల్పోయాడు. దావీదు మరలా ఏం చేశాడంట? సమస్తాన్ని కూడా పొందుకున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక.